Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. దేవుడు రాత్రంతా కాపాడి మరి యొక్క దినాన్ని మనకు ఇవ్వబోతున్నందున దేవునికి వందనాలు చెల్లిస్తూ ఒక పాట పాడుకుందాం. తల్లి గర్భమునే ఎరిగి నన్ను ప్రేమించెన్, తల్లి గర్భమునే ఎరిగి నన్ను ప్రేమించెన్, తల్లిని మించిన ప్రేమ చూపిన మరువని ప్రేమ, తల్లిని మించిన ప్రేమ చూపిన మరువని ప్రేమ, తల్లి మరచిన మరువడేసు నిరతము, తల్లి మరచిన మరువడేసు నిరతము, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రాణమును కాపాడి నూతన బలమొసగేను, నా ప్రాణమును కాపాడి నూతన బలమొసగేను, స్తుతి గీతములతో ఆరాధించేదను ఎల్లప్పుడూ, స్తుతి గీతములతో ఆరాధించేదను ఎల్లప్పుడూ, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు. వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనం చదువుదాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చదువుకున్నటువంటి లేఖన భాగము యెషయా ప్రవక్త ద్వారా తెలిపినటువంటి ప్రవచన వాక్యము. ఇశ్రాయేలు చెరలో ఉన్నప్పుడు వారు పడుతున్నటువంటి బాధని, అలాగే వారు తిరిగి సియోనుకు రానై ఉన్న పరిస్థితులని ప్రవచన రూపంగా తెలియజేసినటువంటి మాట. సీయోను అని పద్నాలుగో వచనంలో తెలియజేస్తున్నాడు. యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడు అని అనుకొనుచున్నది అని. సీయోను తల్లికి సాదృశ్యంగా ఉన్నది.
ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా చెల్లా చెదరైపోయారు. సీయోనును చూసేటువంటి భాగ్యం వారికి లేదు. అప్పుడు వారు పడుతున్నటువంటి బాధల్ని వారు మనసులో చెప్పుకుంటున్నటువంటి మనసులో మాట ఏంటంటే, నా తల్లి మమ్మల్ని మర్చిపోయిందని, కనుకనే మేము చెరగొని ఉన్నాము, బాధలు అనుభవిస్తున్నాము, బానిసత్వంలో ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ మాటల్ని దేవుడు గమనించి చెప్తున్నటువంటి సంజాయిషి ఓదార్పు మాటే మనం చదువుకున్న పదిహేనవ వచనం. తన గర్భమున పుట్టిన బిడ్డను స్త్రీ మరుస్తుందా? ఒకవేళ మరిచినా మరుస్తుంది, కానీ నేను నిన్ను మరవను ఓ ఇశ్రాయేలు అని దేవుడు తెలియజేస్తున్నాడు. చూడు, నా అరచేతుల మీదనే నేను చెక్కుని ఉన్నాను అంటాడు. ఎంత చక్కని మాట కదా. కాబట్టి దేవుడు మనల్ని మరిచేవాడు కాదు, ఆయన చూచుచున్న దేవుడు. ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని ఆయనకు పేరు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు మనల్ని మర్చిపెట్టి మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. కనుక మనము నిత్యము ఆయన యందు విశ్వాసము కలిగి ఈ లోకంలో మన జీవిత యాత్రను కొనసాగించినట్లయితే దేవుడు మనల్ని ఎన్నడూ మరచు మరువడు. ఆయన మనల్ని కాపాడుతాడు, తన దగ్గరికి తీసుకొని ఓదారుస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. నీవు తల్లి మర్చినా మరవననేటువంటి మాట మీరు మాకు ఇచ్చినటువంటి భరోసా మాట. అవును తండ్రి, ఈ లోకంలో చాలాసార్లు తల్లిదండ్రులు కూడా మరిచిన సంఘటనలు మనం చూస్తున్నాం. మీరైతే మరవరు. అనాథలకు నాథుడవు నీవే కనుక ప్రభువా, మమ్మల్ని కల్వరి శిలువలో జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని నీ బిడలుగా మార్చుకున్నావు, అధికారం ఇచ్చావు, నీ పుత్రులుగా మమ్మల్ని స్వీకరించినావు. అందును బట్టి వందనాలు. మా సమస్తంలో సమస్తమైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకై ఈ దినమంతట్లో నీ కృప చూపించి మమ్మల్ని మర్చిపోకుండా కాపాడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.